మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖుల ఇంట విషాదాలు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ గొప్ప గాయనిమణిగా తన మృదువైన గాత్రంతో ఎందరో శ్రోతలని ఆకట్టుకుని నేటికి ఆమె పాటలు వినాలి అని పరితపించే కొన్ని లక్షల కోట్ల అభిమానులని సొంతం చేసుకున్న ప్రముఖ నేపథ్య గాయని, సింగర్ అయిన జానకి గారి ఇంట విషాదం ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. కోకిల లాంటి కంఠంతో అందరి హృదయాన్ని ఆకట్టుకున్న జానకమ్మ గారు ఇంట విషాదం. ఆమె తన ఏకైక కొడుకుని ఈ వయసులో కోల్పోయింది. ఇప్పుడు ఈ వార్త యావత్ సినిమా రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున ఆమె ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. సింగర్ జానకమ్మ గారికి ఒకే ఒక్క కొడుకు ఉన్నారు. ఆయన పేరు మురళీకృష్ణ. ప్రముఖ నేపథ్య గాయని కొడుకుగా మాత్రమే కాకుండా మురళీకృష్ణ గారు కూడా ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉన్న వ్యక్తి అని చెప్పాలి. అది ఎలాగయా అంటే శాస్త్రీయ నృత్యంలో ముఖ్యంగా భరతనాట్యంలో శిక్షణ తీసుకొని ఒక క్లాసికల్ డాన్సర్గా ఎన్నో వందల వేల స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇవ్వడం మాత్రమే కాదు, ఎంతోమంది ఔత్సాహికులకి భరతనాట్యంలో శిక్షణ ఇస్తూ క్లాసికల్ డాన్సర్గా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నారు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే జానకమ్మ గారు సింగర్గా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతే ఆమె కొడుకు మురళీకృష్ణ గారు ఓ క్లాసికల్ డాన్సర్గా మాత్రమే కాదండి, ఇతడు సినిమా రంగానికి చెందిన నటుడు కూడా. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ జానకమ్మ గారి కొడుకైన మురళీకృష్ణ గారు సినిమా రంగంలోకి నటుడుగా కూడా అడుగు పెట్టడం జరిగింది. ముఖ్యంగా మన తెలుగులో అయితే వినాయకుడు, మల్లెపువ్వు వంటి సినిమాల్లో నటించారు. అంతేకాదు పలు కన్నడ సినిమాలకి రచయితగా కూడా పనిచేయడం జరిగింది. అలా ఈయన కూడా సినిమా రంగంతో ఒక మంచి అనుబంధాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి. అలాంటి జానకమ్మ గారి కొడుకు అయిన మురళీకృష్ణ గారి వయసు 65 ఏళ్ళు. గత కొన్నాళ్లుగా కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్న ఆయన అకస్మాత్తుగా కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ఏకంగా చిత్రా గారు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తెలియజేయడంతో ఈ వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. జానకమ్మ గారి కొడుకు అయిన మురళీకృష్ణ గారికి వివాహం అవ్వడం, ఆయనకి భార్య, ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ 80 ఏళ్ల వృద్ధాప్యంలో ఉన్న జానకమ్మ గారు తీరని విషాదంలో మునిగిపోయి ఉన్నారు. కొన్నాళ్ల క్రితమే ఆవిడ భర్తని కోల్పోయిన వైనం. భర్తని కోల్పోయి తీరని దుఃఖంలో ఉన్న ఆమె నిదానంగా తేరుకుంటున్న నేపథ్యంలోనే ఇలా ఆమె ఏకైక కొడుకుని కోల్పోవడం నిజంగా దురదృష్టం. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున ఆమె ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తూ ఉంటే ఇంకొంతమంది సోషల్ మీడియాని వేదికగా చేసుకుని సంతాపాన్ని తెలియపరుస్తున్న వైనం.
ఏది ఏమైనప్పటికీ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నేపథ్య గాయనిగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన జానకమ్మ గారు తన కొడుకుని కోల్పోవడం నిజంగా బాధాకరం. మరి ఇంతటి విషాదం నుండి జానకమ్మ గారు, ఆమె కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆమె కొడుకు మురళీకృష్ణ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.